హాయ్, హలో అందరికీ. ఈరోజు సీతల పండుగ. ఇది మా బంజారా వాళ్ళ ట్రెడిషన్ ఫెస్టివల్ అన్నమాట. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే, పంటలు బాగా పండాలి, పశు సంపద మంచిగా ఉండాలి, వర్షాలు మంచిగా కురవాలి అని చెప్పేసి దేవుడికి నైవేద్యం పెట్టి సెలబ్రేట్ చేసుకుంటాం. సరదాగా అందరం కలిసి పాటలు పాడుతూ, డ్యాన్సులు వేస్తూ, ప్రసాదాలు, నైవేద్యాలు దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి సమర్పిస్తారన్నమాట. కోడిని, మేకని అక్కడ కోస్తారు. ఊరంతా కలిసి సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ ఇది. మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెటూరులో మా బంజారా వాళ్ళు ఈ ఫెస్టివల్ని అయితే ఖచ్చితంగా చేస్తారనమాట. అందరూ ఒకే రోజు చేయాలన్నది రూల్ అనమాట. ఇక్కడ మా మామయ్య గారే మూజారనమాట, అంటే it's like పూజారి. ఇది తరతరాల నుంచి వస్తుంది. మామయ్య గారి తర్వాత మా హస్బెండ్, తర్వాత నెక్స్ట్ మాకు వచ్చే బాబు అనమాట. అట్లా తరతరాల నుంచి ఫాలో అవుతున్న ట్రెడిషన్. చిన్న పిల్లల్ని దేవుడి దగ్గర అక్కడ పొర్లించి, దండం పెట్టించి, అండ్ పిల్లల కోసం కూడా అట్లా దండం పెట్టుకొని నైవేద్యం ముందు వాళ్ళకి ఇస్తారనమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నా, ఈ ఫెస్టివల్ రోజు మాత్రం ఖచ్చితంగా వాన పడుతుంది. కనీసం నాలుగు చినుకులైనా పడకుండా అయితే లేవు. దేవుడు మా పూజల్ని యాక్సెప్ట్ చేసినట్టు మేము ఫీల్ అవుతాం అన్నమాట.
సీతల పండగార పులియా గుంటో సూనవేగో మారి భ్యానే ఉనయా. తీజ పండగార ఒళ్ళి భారీ ఏగి మార భ్యానే ఊరి మాతే పర్యాయా. నవ్వదాడేరి నంగరి మా తీజ సుని ఏగి అయా. भिया भांदो जको हिंदोळो भ्यान कन्ना इतिया।